హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. అందరికీ చివరి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలండి. ఈరోజు మార్నింగ్ ఏ పని అయిపోయిందండి. అప్పుడే ఐదో వారం అయిందా అనిపిస్తుందండి. శ్రావణ శుక్రవారాలు చాలా తొందరగా అయిపోయినట్టున్నాయి. ఈ ఐదు వారాలు కూడా చాలా బాగా జరిగింది పూజలు. ఈరోజు వరంగల్ ములుగు రోడ్లోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో లక్ష గాజులతో అమ్మవారికి అలంకరణ అండి. చాలామంది ముత్తైదువులకి అక్కడే వాయనాలు ఇస్తున్నారు. అందుకని మా స్నేహితులతో నేను ఈరోజు ఆ టెంపుల్కి వెళ్ళాను. ఈరోజు వాసవి టెంపుల్లో వైద్య పరీక్షలు కూడా చేస్తున్నారండి. ఆడవాళ్ళకి, పిల్లలకి అందరికీ వైద్య శిబిరం పెట్టారు, ఉచిత వైద్య శిబిరం. అక్కడ కూడా చాలామంది జనం చూపించుకుంటున్నారు. మేమంతా గుడి లోపలికి వెళ్ళి ఇక్కడ గోశాలలో ముందుగా అరటిపళ్ళు ఆవులకి పెట్టి అప్పుడు లోపల అమ్మవారిని దర్శించుకున్నామండి. చాలా బాగుంది చూడండి. లక్ష గాజులతో మొత్తం అలంకరించారండి. చాలా బాగా ఉంది గుడి. అందరం స్నేహితులం కలిసి వెళ్ళి అమ్మవారికి ఒడి బియ్యం పోసి మెల్లిగా వచ్చామండి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పక కామెంట్ చేయండి. నమస్తే.
మోక్ష చతుర్విధ.
నేను అదే అంటున్నా. అయితే తాగుతారా వాటర్ ఎవరన్నా? ఇప్పుడు అందరు
ఆ?
పరకాల
నువ్వు కూర్చోబా. కూర్చోరా. తో ముద్దగా చేసి ముత్తైదవలందరూ నిన్నే కొలచి గౌరమ్మ పేరుతో పిలిచితిమమ్మ సౌభాగ్యం ఇమ్మ. పార్వతి అడిగెను పరమేశుడు తెలిపే పడతులందరికీ. మా ఫ్రెండ్ ఉంటే పాట పాడాలి కానీ ఇచ్చినాం. ఓకే ఓకే, ఇప్పుడు రావికంటే బస్ అయింది. అదే కొంచెం
వైశాస్ ఎక్కడో అక్కడ.
ఎలకతుర్తిలోనే ఉంటాడు కదా మా మామయ్య, మనందే మామయ్య.
ఆ పాలడుగులో ఉంటే షాప్ పెట్టింది వీళ్ళే.
అంటే షాపే మాది, రైస్ షాప్ మామయ్య పెట్టిండు, సూరారంలో ఉంటాడు.
అది.
మాకొసగిన మాతవు నీవే, మాంగళ్యమే ప్రాణమైన పడుచులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా నిలిపితిమమ్మ, పడుచులకు ప్రాణం
మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే.